హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజైతే పప్పుచారు చేస్తున్నానండి. ఈరోజైతే పప్పుచారు చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోయేటట్లు, అలాగే మంచి టేస్ట్గా ఉండేటట్లు చేస్తున్నానండి. అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పు, అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్, 2 టమాటాలండి, కొంచెం పసుపు, కారం వేసుకుని కుక్కర్లో ఒక 3 విజిల్ వేయించుకోవాలి. అన్నీ ఇలా కలిపి పెట్టుకుని విజిల్ అయితే వేయించుకుందామండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని విజిల్స్ పెంచుకోవాలండి. చూస్తున్నారా, పప్పు అయితే ఉడికిందండి. దీన్ని మెత్తగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. అయితే మనం పప్పుచారు కదండి పెట్టుకునేది, దానికోసం చింతపండు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటా అంతా తీసుకున్నానండి. పలచగా పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం చింతపండు పులుపు ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు పులుపు వేసుకుందామండి. నాకు ఎంతైతే వాటర్ కావాలో అంత యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాం. కొంచెం పలుచగా ఉండేటట్లు పప్పుచారు కదండి, కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. పైగా బాగా మరగాలండి, మరిగితే తగ్గుతుంది. అందుకనేసేసి నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను. పప్పుచారు ఎప్పుడైనా సరే బాగా మరిగితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు ఒక 5 నిమిషాలు మరగనిచ్చుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. ఇంకొక 5 నిమిషాలు మరగనివ్వాలి. బాగా మరుగుతుందండి, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
చూస్తున్నారా? పప్పు పులుసు అంటారు, పప్పు చారు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారండి. అలాగే టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ డిఫరెన్స్గా ఉంటుంది. అంటే ఒక్కొక్కరు చేసేది ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. అన్నీ ఒకలాగే వేస్తాం కానీ అందరూ వేసేది ఒకటే, కావాల్సినవి అన్నీ వేసుకుంటాం కానండి టేస్ట్ ఎందుకో మరి చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. పప్పుచారు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. పోపు వేయడానికి వెల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు అండి. ఇప్పుడు పప్పుచారు అయితే వేసుకుందాం. ఫైనల్గా అయితే పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పొటాటో ఫ్రై చేద్దామండి. ఏమేమి కావాలో చూద్దురు కానీ. ఇప్పుడు బంగాళదుంపలు ఈ విధంగా సన్నంగా కట్ చేసుకున్నానండి. వీటిలో మసాలా అయితే వేసుకుందాం. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అండి. అలాగే సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ కారం అండి. ఎక్కువ కాదు, చాలా తక్కువ వేసుకోండి. అలాగే పసుపు 1 టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ అండి.
అలాగే ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. చూస్తున్నారా, మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి అండి మసాలా అయితే అసలు విడిపోదు, ఆయిల్ కూడా అలా పాడవదు. చూడండి, దేనికి దానికి సెపరేట్గా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. రసం పెట్టుకున్న, ఇలా పప్పు చారు చేసుకున్న, పప్పు టమాటా చేసుకున్న చాలా ఇష్టంగా తింటారండి. తీసేస్తున్నానండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మిగిలినవి కూడా వేసేసుకుందామండి. ఇగోండి ఫైనల్గా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది, అలాగే బాగుంటుంది. మీరు కూడా ఇంత సింపుల్గా చేసేసి మీ పిల్లలు పెట్టేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారా, ఫైనల్గా అయితే చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీకు వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి.